హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో అయితే నేను నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశానండి. డీమార్ట్కి వెళ్ళొచ్చామన్నమాట. చూడండి, ఇక్కడ ప్లేట్స్, కొన్ని చిన్న గిన్నెలు, గ్లాసెస్ అయితే కనిపిస్తున్నాయి కదా. నేను డీమార్ట్లో తీసుకున్నాను. నాకు చాలా ఇంపార్టెంట్ అనుకున్నవి మాత్రమే తీసుకుంటానండి. ఎక్కువ ఎక్కువ తీసేసుకొని పక్కన పెట్టేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఓకే, చూసారు కదా, తినే ప్లేట్స్ అయితే రెండు తీసుకున్నాను. చాలా బాగున్నాయి, పెద్దవిగా మందంగా ఉన్నాయండి, మంచిగా అనిపించింది. తర్వాత ఒక చిన్న గిన్నె, నెక్స్ట్ 2-3 చిన్న గిన్నెలు కూడా తీసుకున్నాను. ఇది చూసారా, ఇక్కడ కుండ కప్పు. నేను డీమార్ట్కి వెళ్ళినంటే ఖచ్చితంగా ఇది తీసుకొచ్చుకుంటానండి. నాకు టీ తాగటం మస్తు ఇష్టం, బాగుంటుంది అందులో టీ తాగితే. ఇక్కడ వచ్చేసి 3 గ్లాసెస్ తీసుకునే సెట్ అనమాట. 3 గ్లాసెస్ వచ్చేసి 120 రూపీస్ అంతే. సెట్ ఇవి 3 గ్లాసెస్. ఇంకా ఇవి అయితే తీసేసుకున్నాను. ఉండాలి గ్లాసెస్ అనేది ఇంట్లో. ఇంతకుముందు ఉండే అండి, మాకు అన్ని మూట కట్టేసి పక్కన వేసాను. ఇంకా మళ్ళీ ఇక అవేం తీస్తా అని చెప్పేసి అవి తీసుకొచ్చుకున్నాను. ఇది చూడండి, చూడడానికి చిన్నదిగా కనిపిస్తుంది కానీ పెద్ద గిన్నె అనమాట. హాఫ్ లీటర్ పాలు అయితే కాగుతాయి అందులో. నేను పాలు తోడేయడానికి తీసుకొచ్చుకున్నాను. ఇదేమో మామూలుగా మిగిలిపోయిన కూరలు పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి తీసుకొచ్చాను. ఇది చూడండి, ఇది బాగుంది చూడడానికి, మంచిగా క్యూట్గా అనిపించింది నాకు. ఇందులో గోధుమ పిండి కలుపుకోవడం, నెక్స్ట్ అన్నం మిగిలితే పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది అని తీసుకొచ్చాను. ఈ ప్లేట్స్ చూసారా, ఇవి 2 తీసుకొచ్చాను. ఫస్ట్ ఒకటి చూపించాను, ఇప్పుడు ఒకటి, ఇద్దరికి అనమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. చాలా ఇంపార్టెంట్ అనుకున్నది మాత్రమే నేను కొనుక్కుంటాను. అదొకటి ఇదొకటి కొనుక్కొని అట్లా పక్కకేయడం అస్సలు ఇష్టం ఉండదు. నేను ఉన్నాయే యూజ్ చేయనండి, ఇంకా ఎందుకు కొనడం అని చెప్పేసి. నా కాన్సెప్ట్ ఒక్కటే ఏంటంటే, మనకి ఓన్ హౌస్ ఉన్నప్పుడు మాత్రమే అన్నీ కొనుక్కోవాలి. మనం ఎక్కడికి వెళ్ళట్లేము, ఆ ఇంట్లోనే ఉంటున్నాం అనుకున్నప్పుడు అన్నీ కొనుక్కొని మంచిగా యూజ్ చేసుకోవాలి, అంతే తప్ప ఎక్కువ ఎక్కువ కొని మనం రెంట్లకు ఉండి అన్నీ ఇక్కడి నుంచి మళ్ళీ వేరే కాడికి అట్లా నాకు అట్లా నచ్చదు. అట్లా షిఫ్టింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది అన్నమాట. మనం ఎటన్నా వెళ్తున్నామంటే ఇంకా ఈజీగా వెళ్ళేలాగా ఉండాలి, సర్దుకునేలాగా ఉండాలి. నా కాన్సెప్ట్ అది. అది అని చెప్పేసి అసలు నేను కొనను. ఫస్ట్ నుంచి నేను ఇదే చెప్తుంటాను, అసలు నాకు అవసరం ఉన్నాయి కొనుక్కుంటాను, ఇది లేదు అది లేదని అస్సలు బాధపడను. ఇంపార్టెంట్ మాత్రమే ఉంటాయి, అవి ఉండేలాగా చూసుకుంటాను ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసారా, నిన్న వస్తూ వస్తూ కూరగాయలు తీసుకొచ్చామన్నమాట. చిక్కుడుకాయలు, బెండకాయలు, దోసకాయలు, బీరకాయలు చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. జాంకాయలు అయితే నాటు జాంకాయలు ఎంత బాగున్నాయంటే అసలు చాలా బాగున్నాయి. ఇంకా కూర వండుకుంటే కూడా చాలా బాగుంటాయండి కూరగాయలు, అంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా నేను వచ్చే దారిలో తీసుకొచ్చామన్నమాట.
చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, టైం వచ్చేసి 7 అవుతుంది. నేను అన్నీ ఎక్కడెక్కడ సబ్బెట్టి మంచిగా శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేశాను. కూరగాయలేమో ఫ్రిడ్జ్లో సర్దుకున్నాను. తర్వాత ఇక్కడ కర్రీ చేస్తున్నానండి. ఏం కర్రీ అంటే బెండకాయ కర్రీ చేస్తున్నాను. బెండకాయ అంటే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది, తెచ్చిన రోజే ఉండాలి. మళ్ళీ నెక్స్ట్ డే అంటే ఫ్రిడ్జ్లో పెట్టడము, ఎట్నైనా ఫ్రిడ్జ్లో పెడితే మనకు టేస్ట్ అనేది కంప్లీట్గా పోతుంది కూరగాయలు. ఇంకా ఫ్రెష్గా ఉండటం కొరకు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం, కానీ బయట పెట్టుకొని వండుకోవడమే బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో ఏది పెట్టినా ఇంకా టేస్ట్ అనేది తగ్గిపోతుంది. సరేలే అని చెప్పేసి నేను తెచ్చిన రోజే బెండకాయలు అయితే మంచిగా శుభ్రంగా క్లీన్ చేసుకొని మొత్తం కట్ చేశాను. అంటే హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇంకా నైట్ కాబట్టి కొంచెమే తింటాం కాబట్టి ఒకసారి తింటాం కదండి, అందుకని కొన్ని అయితే కోసాను అనమాట. దొండకాయలు, సారీ బెండకాయలు కట్ చేసి ఇంకా కూర అయితే చేస్తున్నాను. అదే డే టైంలో అయితే హాఫ్ కేజీ అయినా సరిపోదు, మధ్యాహ్నం తినేస్తాము, మార్నింగ్ తినేస్తాము. అందుకని చెప్పేసి నేను డే టైంలో అయితే ఎక్కువ కోస్తాను, నైట్ టైంలో అయితే తక్కువ కోసి కూర చేస్తానన్నమాట. నాకు మార్నింగ్ మిగిలేలాగా అస్సలు చూసుకోను. అది నాకు నైట్ వండింది మార్నింగ్ అస్సలు తినబుద్ధి కాదండి, అసలు నచ్చదు ఫస్ట్ థింగ్. ఇంకా చూసారా, ఇక్కడైతే నేను బెండకాయలు వేసాను. పసుపు, అల్లం పేస్ట్, ఉప్పు అన్నీ వేసుకొని ఇంకా కలుపుకొని మూత పెట్టేసాను. సిమ్ ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అయితే ఉడికిద్దాము. ఊరికే కలిపితే బెండకాయలు అనేది ముద్ద అయిపోయిద్దండి, పేస్ట్ అయిపోద్ది. మనకి ఏ ముక్కకు ఆ ముక్క ఉండాలి అంటే అసలు కలపొద్దు, అంతే. ఇంకా సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే అదే మంచిగా చూడండి ఎంత బాగుందో, తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఇది పేస్ట్ లాగా కలిపి కలిపి పేస్ట్ లాగా ముద్దలాగా అట్లా బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే అసలు ఎక్కువ కలపను కూర. ఓకే, చూసారు కదా, ఒక 5 నిమిషాల తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. తర్వాత కావలసినంత కారాన్ని ఇందులో కారం ఎక్కువనే వేసుకుంటాను, అంటే మరీ ఎక్కువ కాదు కానీ బాగుండాలి, కారం వేస్తేనే కూర బాగుంటుందండి.
అయితే వేసేద్దాము.
అందుకని చెప్పేసి నేను కొంచెం తినేదానికంటే కొంచెం ఎక్కువనే వేసుకుంటాను అనమాట. ఇట్లా చూడండి, లైట్గా కలిపేసుకొని కొంచెం ఉప్పు అయితే వేయాలి. ముక్కల పైన కొంచెం వేసాను కానీ తర్వాత కూడా కొంచెం వేసుకుంటే మనకి కూరలో మంచిగా సెట్ అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా చూసారు కదా, ఆల్మోస్ట్ ఆల్ ఇక వంట కూడా అయిపోయింది. రైస్ కూడా ఉడుకుతుందండి పక్కన. ఇంకా మార్నింగ్ రైస్ కొంచెం ఉండే, ఆ రైస్ నెక్స్ట్ మళ్ళీ కొన్నన్ని రైస్ అయితే పెట్టాను పొయ్యి మీద, అది ఉడుకుతుంది. ఈ Bendakayakura ఇంకొక 2 మినిట్స్ అయితే ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను, తినేయడమే ఉంటుంది అన్నమాట. టైం వచ్చేసి నైట్ 8 అవుతుంది. ఇంకా మేము అప్పటికప్పుడు చేసుకొని తినేస్తామండి. చేసి పక్కన పెట్టడము, ఒక 1 అవర్ ఆగి తినడము, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా చేయను నేనైతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేయడము, నెక్స్ట్ వేసుకొని తినడం అట్లా ఉంటుంది. పైగా చలికాలం కదండి, వేడి వేడిగా తింటేనే బాగుంటుంది. వాస్తవానికి చల్లన్నం తింటేనే మంచిదంట హెల్త్కైనా, మనకి స్కిన్ గ్లోయింగ్ అయినా, ఫేస్ షైనింగ్ అయినా.
ముడతలు అనేది రాదు అంటారు. చదివాను నేను యూట్యూబ్లో, అందుకని చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకేదైతేనేమి మనకు నచ్చినట్టు తినడమే బాగుంటుంది. ఓకే, చూసారు కదా ప్లేట్ అయితే ఎంత బాగుంది, ఫ్లవర్స్ వచ్చి నాకు చాలా బాగా నచ్చిందండి. ఇవన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. వంట అయితే ఇంకా అయిపోయింది. ఇక్కడైతే నేను భోజనాలు పెట్టేస్తున్నాను. స్టీల్ ప్లేట్లలో భోజనం చేస్తే ఆనందం వేరే ఉంటుందండి. ఇన్ని రోజులు మేము ఫైబర్ ప్లేట్స్లలో తినేవాళ్ళము. అంటే ఉన్నాయి స్టీల్ ప్లేట్స్ చెప్పాను కదా, దాంట్లో కట్టేసి పక్కన పెట్టేసామని. ఏది బాగుంటే అదే మేము అట్లా చేస్తామన్నమాట దాంట్లో. ఓకే, ఇక్కడైతే నేను ర్యామ్స్కి భోజనం పెట్టేసేస్తున్నాను. టైం వచ్చేసి 8:30 అవుతుంది. 9 నైటు. ఇంకా నైట్ టైంలో ఒక 7 కల్లా భోజనాలన్నీ కంప్లీట్ అయిపోతేనే మంచిదండి. లేదంటే ఇక లేట్ నైట్లో తింటే అరగదంటారు కదా. సరే, ఇంకా బయటికి పోసినా కాబట్టి లేట్ అయింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను నాకు కూడా పెట్టేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి బెండకాయ ఫ్రై. ఫ్రై అంటే ఫ్రై కాదు, కూర కాదు, నేను ఫ్రైలానే చేశాను. మంచిగా ఉంటుంది వేడి వేడి అన్నంలో, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, చూసారు కదా, ఇంకా కొన్ని ఉన్నాయి. దాన్ని అయితే బెండకాయ చారు చేస్తాను ఒక రోజు చూసుకొని, లేదంటే చట్నీ, లేదంటే ఫ్రై, ఏదో ఒకటి అయితే చేయాలి అండి ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుంది అంటే కూర నాకు చాలా బాగా నచ్చిందండి. Bendakayakura అంటే ఇంకా నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారు, చాలా బాగుంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వంట అయితే ఇది. ఇంకా చాలా సింపుల్గా ఉంటుందండి. మేము ఏదేదో చేసుకొని తినడం, వీడియో కోసం ఏదో చేయడం ఇలాంటివి అయితే అస్సలు చేయను అనమాట. మేము ఎలా ఉంటామో అలానే చేస్తాను. Okay friends, bye.